Asian Infrastructure Investment Bank AIIB తీసుకున్నటువంటి ఒక కీలక నిర్ణయం ఇప్పుడు భారతదేశ భద్రతా వర్గాలలో తీవ్ర ఆందోళన తెస్తుంది. మౌలిక సదుపాయాల కల్పన పేరుతో ఏఐఐబి పాకిస్తాన్కు ఏకంగా 235 మిలియన్ల, అంటే దాదాపు మన భారత ప్రకారంగా అయితే 1950 కోట్లు భారీ ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. అయితే ఈ నిధులు Lahore water and waste water management project కోసం కేటాయించారు. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా లాహోర్ నగరంలో ప్రజలకు శుభ్రమైనటువంటి తాగునీరు అందించటం, అట్లాగే మరుగునీటి లీకేజీ సమస్యలను పరిష్కరించటం, అత్యంత ముఖ్యంగా రావి నదిలోకి వ్యర్థాలు ప్రవేశించకుండా నియంత్రించటం లక్ష్యం. అయితే ఈ ప్రాజెక్టును Lahore Water and Sanitation Agency, చైనాకు చెందిన ఒక సంస్థ సంయుక్తంగా చేపట్టబోతున్నాయి. ఏఐఐబి ఈ మొత్తాన్ని పాకిస్తాన్కు విడతల వారీగా అందించింది. అయితే సాధారణంగా మౌలిక సదుపాయాల అభివృద్ధికి అందించే ఈ సాయం పైన గ్లోబల్ మానిటరింగ్ వర్గాలు తీవ్ర ఆందోళన అయితే చెందుతున్నాయి. పాకిస్తాన్ గత చరిత్రే ఆందోళనకు ప్రధాన కారణం. అయితే గతంలో వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్, ఏఐఐబి వంటి అంతర్జాతీయ ఫైనాన్సింగ్ సంస్థల నుంచి అందినటువంటి ఆర్థిక సాయం ఉగ్రవాద స్థావరాల నిర్మాణం, ఇతర ఉగ్ర కార్యకలాపాలకు మళ్లించారు అనేటటువంటి విధంగా అనేక సార్లు ఇలా చేశారు. తాజాగా 235 కోట్ల 235 మిలియన్ల సాయం కూడా అదే మార్గంలో వినియోగించబడితే భద్రతా వర్గాలకు ఇబ్బంది అవుతుంది అని భద్రతా వర్గాల్లో ప్రధాన భయం ఇప్పుడు ఏర్పడింది. అయితే ఏఐఐబి సాయం ప్రకటన వెలువడిన ప్రస్తుత సమయంలో సరిహద్దుల వద్ద పాకిస్తాన్ కార్యకలాపాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. గతంలో ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత ఆర్మీ ధ్వంసం చేసిన ఉగ్ర స్థావరాలను పాకిస్తాన్ తిరిగి నిర్మిస్తున్నటువంటి వార్తలు వస్తున్నాయి. మరి పాకిస్తాన్ ఆర్మీ ఎయిర్ బేస్లను నిర్మిస్తున్నట్లు చూపించే శాటిలైట్ చిత్రాలు కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Western Army Commander Lieutenant General Manoj Kumar Katiyar మాట్లాడుతూ ఆయన పాకిస్తాన్ పహల్గాం తరహా మరో దాడికి కుట్ర పన్నుతోంది అని స్పష్టం చేశారు ఆయన. అయితే భారత ఆర్మీ ఈ తరహా పరిస్థితులను ఎదుర్కోవటానికి పూర్తిగా సిద్ధంగా ఉందని ఆయన చెప్తున్నారు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో భారత్ తన సరిహద్దు భద్రతను మరింతగా బలోపేతం చేసేందుకు, పాకిస్తాన్ చర్యలను తిప్పికొట్టేందుకు అన్ని వ్యూహాత్మక మార్గాలను పరిశీలిస్తుంది. మరి ఏఐఐబి నుంచి పాకిస్తాన్కు అందిన ఈ భారీ సాయం రెండు దేశాల మధ్య భద్రతా పరిస్థితులపైన గణనీయంగా ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే ఇది ప్రాంతీయ స్థిరత్వాన్ని సవాలుగా పరిణమించవచ్చని నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. చూద్దాం. నమస్తే.